అంకుల్ పూలు ఎట్లా?
బెండకాయ అర్ధ కిలో 20, బెండకాయ అర్ధ కిలో 20. ఇక మునక్కాయలు వద్దా నాన్న?
ఎట్లా ప్యాకెట్? ఒక్కటి ఇవ్వరా?
మునక్కాయ వేసుకో, మునక్కాయలు వేసుకో.
ఒక ప్యాకెట్.
కాకరకాయ కూడా బాగుంది. చిల్లరలే అమ్మా, చిల్లరతోనే నాకు.
ఆంటీ క్యాప్సికమ్ ఎట్లా?
అమ్మా పావు కిలో 20 రా.
హాఫ్ కేజీ అయితే ఎట్లా ఇస్తారు? హాఫ్ అయితే ఎట్లా ఇస్తారు?
హాఫ్ 50, 40, 50 వేసేది, 40 వేస్తున్నా.
Okay okay. Carrot?
Carrot పావు 20, అర్ధ కిలో 40.
ఏం రావమ్మా, కెమెరా చేసుకుంటూ పోతున్నావా?
పుదీనా ఉందిరా, తీసుకుందాం పుదీనా.
నేను ఉడిపోయిపోయింది. వచ్చారు, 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 వచ్చారు. నిన్న ఉడుపుడు సార్ నిన్న.
సిస్టర్
నిన్న అయ్యింది.
డబ్బులు తీసుకోరా? సిస్టర్ డబ్బులు తీసుకోరా?
ఎవరు మీకు చేసమా ఎక్కలేదు.
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
గాజులేవి బాలా.
ఐదు తీసుకో.
క్యారెట్ ఎట్లా?
పావు 20 రా.
తగ్గించరా? తగ్గించరా?
కిలో తీసుకుంటే 70.
ఇవి ఎట్లా?
పావు 20, అర్ధ కిలో 30.
వీటిని ఏమంటారు? చిన్న దోసకాయలు అంటారా?
బుడంకాయ.
ఇంత పెద్దగా ఉందని అడుగుతున్నా. బుడంకాయ మా చెలికల చేనులో అంటే ఇంకో ఇంతే ఉంటాయి చిన్నగా.
ఉంటుందిరా. ఇక ఇత్తనాన్ని బట్టి ఉంటుంది.
ఏ చేయలే ఏకేనా?
అదే ఇంత పెద్దగా ఉన్నాయి, దోసకాయ లాగానే ఉన్నాయని చూస్తున్నా.
అన్నా, అదొక్కరొక చూస్తుంది పో అన్నా.
బాగుంటాయి ఇవి.
ఒక్కరొక చూస్తుంది.
అక్క ఎట్లా?
40. ఇగో ఇక్కడ ఈ 30, 40 రా.
బా మెత్తగా ఉన్నాయిగా.
40 రా. అవి అక్కడ ఉన్నాయి 30 చూడు. పావు 20. టమాటా ఎట్లా? టమాటా 40 రా. ఇగో ఇక్కడ ఉంది అయితే 30 రా. అక్కడ ఉంది 30, 40. ఆలుగడ్డ అర్ధ కిలో 30.
అదేంది దానికి దీనికి తేడా ఏం?
అది పండు ఉంది రా, ఇదో పండు లేదు.
దూరం ఉందా?
పావు 20. ఏంటమ్మా?
ఏ మెత్తగా ఉన్నాయి బాగా. ఇవి పావు కిలో కూడా దొరకడం కష్టం ఉన్నట్టుంది. మార్కెట్లో ఏదైనా బద్ధకం ఉందంటే ఈ కూరగాయలు ఏరడమే. బాగా పండుగ
40, 40. హాయ్ బ్యూటీ, బాగున్నారా?
పావు కిలో ఎంత అన్నారు? 15 అన్నారు కదా.
పావు 20, అర్ధ కిలో 30. పావు 20, అర్ధ కిలో 30.
ఇది చిన్నపాటి దోసకాయ లాగానే ఉంది కదా. బుడంకాయ అది టేస్ట్ వేరే ఉంటుంది, అది పుల్లగా ఎంత బాగుంటుందో. మరి వండినాక చూడాలి ఎట్లుంటుందో. ఏరడమే పెద్ద కష్టంగా ఉన్నది, అన్ని మెత్తగా ఉన్నాయి.
బుడంకాయ ఎట్లా? పావు 20, అర్ధ కిలో 30 కేజీ.
అందుకోరా.
ఓ ఇంకొక రెండు మూడు అందుకో.
క్యారెట్ ఎట్లా?
చూడు, Half KG.
కాలే కాలే.
Half KG 30 ఇస్తావా?
ఇవి ఎట్లానా ఒక బుడంకాయలు?
పావు 20, అర్ధ kilo 30.
Half KG 30 rupees. టమాటా ఎట్లా అన్నారు?
40 రా.
ఇట్లా.
అయినా అక్క,
నేను ఒకటి ఎక్కువనే ఇస్తా కానీ తక్కువ అయితే.
జర మెత్త మెత్తగా ఉన్నాయి.
అదే ఏరాల్సి వచ్చింది ఇప్పటి వరకు. కొంచెం నా జోకరా.
తీయగైతే అంటావా? మెత్త మెత్తగా
ఒక్కసారి తీసుకుపోయినాక మళ్ళీ అడుగుతామి.
ఇక వస్తాం.
మళ్ళీ కోసి నేను చూసిన అన్న.
అగ్గో అది డైలాగ్ వస్తుంది, నెక్స్ట్ డైలాగ్. అది ఇప్పుడే కూడా వేసేసింది, అయిపోయింది.
ఇక అదే అంటున్నా ఇప్పుడే.
పాపం వాళ్ళు కూడా పోసుకొస్తారు కదా.
అన్ని కాయలు చూస్తామన్న.
సరే కానీ మధ్యలో రైతుకు చెందుతలేదు పాపం.
ఇది అరకిలో.
అన్ని మెత్త మెత్తగా ఉన్నాయిగా.
టమాటా కూడా కొంచెం
అన్ని పుచ్చులే ఉన్నాయి. టమాటా కూడా చూస్తేనేమో లైట్కి ఏమో అట్లా కనపడుతుంది.
కొంచెం దూర దూర అయితేనే
110. అందులో 110.
ఆల్రెడీ కేజీ ఉన్నాయి.
అన్ని మెత్త మెత్తగా ఉన్నాయిగా. అది అక్క.
అది మనం ఇది ఎవరిది బుడంకాయ?
నాది నాది అక్కనేం కాదు, చెల్లెనే అయితేనేమో, నాకన్నా పెద్ద కావచ్చు మీరు.
ఏం కాదు లెక్క.
ఒక కేజీ ఇవ్వరా?
రాదురా బేరం మరి ఇక్కడ దాని మనిషి ఒకళ్ళ షాపు తగ్గేదా లేదా మన మార్కెట్లలో? ఏమంటావు బుడంకాయలు వచ్చిన మంచిగా షాప్ పెట్టిస్తా. కాదు.
ఎంతో అన్నారు కదా, 70.
30, 40, 70 రా.
ఆకుకూరలు అడుగులు ఉన్నాయి, ఖరాబ్ అవుతుంది.
అక్క ఏవా నాకు వేసిన మంచిగా ఎందుకు? అది ఫ్యామిలీ తీసుకో. సర్లే.
మాట్లాడేమన్నా అర్థం ఉందా?
ఏది తీసుకుంటే అర్థం కావట్లేదా? సరే అక్క. చాలా
ఆంటీ ఎట్లా?
చటాకు 30 రా.
చటాకి ఇచ్చేసారా?
20 రూపాయలు ఇచ్చాడు. 20 రూపాయలు పెట్టా.
అయిపోయిందిలే కానీ అది వేరే
ఆ?
వాళ్ళ కాళ్ళకి వేరే ఇస్తుంది అక్క.
ఎవరికి ఇచ్చాను వేరే? ఎవరయ్యారంటే ఇస్తా.
నాకు 30 రూపీస్ ఇయ్యరా?
మరి వేరే ఎక్కడి నుంచి
అమ్మ చిట్టు తల్లి, అది తినేది కాదు నాని, అక్కడ వేసేయ్.
ఆమె తింటూనే ఉంటది.
అవునా?
తింటది?
అట్లా ఎట్లా
ఏం కదా, అన్ని తింటేనే అట్లా ఉంటారు గట్టిగా.
తెచ్చుకోవట్లేదమ్మా.
ఆంటీ?
వామ్మో,
ఏం మాట్లాడుతున్నాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు.
అమ్మ ఆయన వచ్చి నన్ను రూమ్ అడుగుతున్నాడు. ఇంకా ఆయన్నే మా ఇంట్లో టూలెట్ ఉంటే రూమ్ అడుగుతున్నాడు.
సింగిల్ బెడ్రూమా?
ఇచ్చా?
Single room
single room ఎంత?
3000, 35.
35. ఎక్కడో?
ఏం మాట్లాడుతున్నాడు?
లేదు, వెళ్ళిపోయింది కానీ అడుగుతున్నాడు. ఇక్కడ లోకల్ స్కూల్కి ఉంటుంది.
Local school.
అంత మంచివి అంత మంచి లేవు.
ఉప్పు లేకుండా ఇలాగే ఉంది. సూపర్గా ఉంటుంది.
हाँ खराब बात ले लो, नहीं लेना अम्मा, ऐसे बोलो बाग ले लो, बाग
వద్దు, నాకు నచ్చలేదు. పుచ్చిపోయింది.
ఎంత ఎంత
ले लो। हैं? अब तो 10 रुपए में तुम्हारे को पूरा बंडी देता मैं।
అన్నా? ఎట్లా
हाँ, पूरा बंडी देता 10 रुपए में, लेके जाओ। दिमाग खराब कर रहे।
అన్నా? ఎట్లా?
చిన్న 10, పెద్ద 20.
10 రూపాయలు రెండు ఇయ్యరా?
ఎంత అంటారా ఒకటి? అదా.
చిన్న 10, పెద్ద 20.
చిన్నవి 10.